Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలోని కాంటా చౌరస్తాలో నిర్వహించిన బీజేపీ విజయ సంకల్ప యాత్రకు విచ్చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు జి కిషన్ రెడ్డి మాట్లాడుతూ దేశం బాగుండాలన్నా తమ పిల్లల భవిష్యత్తు, దేశ ప్రజల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకే ఓటేసి గెలిపించాలని కోరారు.
భరోసా కల్పించిన వ్యక్తి కిషన్ రెడ్డి గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా మనం గుర్తు తెచ్చుకోవాలి. భారతీయ జనతా పార్టీ అండగా ఉన్నది. ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పి భరోసా యాత్ర చేశారు. అదేవిధంగా అనేక యాత్రలకు సంబంధించి సింగరేణిలో అసలు ప్రైవేటీకరణే లేదని.
స్వాగతం, సుస్వాగతం. బీజేపీ జాతీయ ఎస్సీ మోర్చా కార్యదర్శి ఎస్ కుమార్ గారికి, మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవి గారికి, మాజీ శాసనసభ్యురాలు.
నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలి. దేశ భవిష్యత్తు బాగుండాలంటే, దేశం అభివృద్ధి జరగాలంటే, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే, ప్రపంచ దేశాలలో భారతదేశం గౌరవం పెరగాలంటే మళ్ళీ నరేంద్ర మోడీ గారు మన దేశానికి ప్రధానమంత్రి కావాలి. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటులో కూడా భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతా ఉంది. ఖచ్చితంగా పెద్దపల్లిలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తాం. దానికి మన యొక్క బెల్లంపల్లి ప్రాంతంలో కూడా మీరందరూ కూడా ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారు అండగా నిలబడాల్సిందే కోరుతా ఉన్నాను. మూడు వందల డెబ్బై సీట్లు గెలవబోతా ఉన్నాము. ఆ మూడు వందల డెబ్బై సీట్లలో పెద్దపల్లి ఒకటిగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆ మూడు వందల డెబ్బై సీట్లలో పెద్దపల్లి ప్రజలు కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి ఈ సీటును కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాను. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాను, గత ఎన్నికల్లో ఈ పెద్దపల్లి ప్రజలు కాంగ్రెస్ ఓటేసి ఉంటారు, బీఆర్ఎస్ ఓటేసి ఉంటారు. కానీ ఈ ఎన్నికల్లో దేశానికి సంబంధించిన ఎన్నికలు, ఈ ఎన్నికల్లో ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు, ఈ ఎన్నికల్లో దేశానికి ప్రధానమంత్రిగా ఎవరు అని నిర్ణయించే ఎన్నికలు.
బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణ కొరిగేం లేదు, ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు, చచ్చేది కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొట్టేసినా బీఆర్ఎస్ పార్టీ కొట్టేసినా ఉపయోగం ఉండదు. ఈరోజు నరేంద్ర మోడీ గారు చెప్పారు, నేను మరో ఐదు సంవత్సరాలు ఈ పేద ప్రజలకు సంబంధించి నెలకు ఐదు కేజీలు బియ్యం ఏదైతే ఇస్తున్నానో మరో ఐదు సంవత్సరాలు ఇస్తానని చెప్పారు. కాబట్టి పేదల సమస్యలు పరిష్కారం కావాలంటే నరేంద్ర మోడీ గారు మరోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలి. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, పెద్దపల్లిలో నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి ఇక్కడ ఉన్నటువంటి యువకులు, విద్యార్థులు బీజేపీలో చేరాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను. రైతులు, రైతు కూలీలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు బీజేపీలో చేరి బీజేపీకి అండగా ఉండి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీని బలపరచాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వమే ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం ఉంటుంది. ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వమే అన్ని వర్గాలకు న్యాయం చేస్తాడు. ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వమే దేశానికి మౌలిక వసతుల కల్పనలో మరింత వేగవంతంగా, మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తాం. ఒక నరేంద్ర మోడీ గారి నాయకత్వమే ప్రపంచంలో భారతదేశం యొక్క గౌరవాన్ని మరింత ఇనుమడింపజేసే విధంగా, మరింత పెంచే విధంగా ప్రయత్నం చేస్తాము. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, నేను మీ ద్వారా ఈ బెల్లంపల్లిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించి అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలను కోరుతా ఉన్నాను, ఇది పార్టీ చూసి ఓటేయకండి. ఇది బీజేపీ, ఇది కాంగ్రెసా, ఇది బీఆర్ఎస్ అని చూడకండి. ఈ యొక్క వచ్చే ఎన్నికల్లో దేశం కోసం ఓటేయండి. వచ్చే ఎన్నికల్లో మన భవిష్యత్తు కోసం ఓటేయండి. వచ్చే ఎన్నికల్లో మన పిల్లల భవిష్యత్తు కోసం ఓటేయండి. వచ్చే ఎన్నికల్లో దేశ అభివృద్ధి కోసం ఓటేయండి అని చెప్పి మీ అందరిని కోరుకుంటూ, ఇంత ఎండ ఉన్నప్పటికీ కూడా మరి మాతృమూర్తులు పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నాతో పాటు అందరూ కూడా పిడికిలు బిగించి చేతులు ఎత్తాలి, రెండు చేతులు. భారత్ మాతాకి జై, శ్రీరామ్. అమ్మ చాలా మంది చెప్తున్నారు.